జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో వాస్తు పురుషుని గురించి తెలుసుకుందామండి. అలాగే వాస్తు పురుషుని దేవాలయం ఎక్కడ ఉంది అనేది మీలో ఎవరికైనా తెలుసా? తెలిస్తే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నూతనంగా గృహం నిర్మించాక గృహప్రవేశం చేసే సమయంలో నలుగురు చేతులు కడిగించాలి అని చెప్పి మన పెద్దలు చెప్తా ఉంటారు కదా. అసలు అలా ఎందుకు చేయాలి, అసలు వాస్తు పురుషుడు ఎవరు, ఆయన యొక్క కథ ఏమిటి అనేది ఈరోజు మన వీడియోలో చూద్దామా? పూర్వకాలంలో అంధకాసురుడైన రాక్షసుడు ముల్లోకవాసుల్ని ముప్పతిప్పలు పెట్టేవాడంటండి. అప్పుడు లోక సంరక్షణార్థం పరమేశ్వరుడు ఆ రాక్షసునితో యుద్ధం చేశాడట. ఆ సమయంలో శివుని యొక్క నుదిట నుండి రాలిన చెమట బిందువు భూమిపై పడి దాని నుండి భయంకరమైన కరాళ వదనంతో ఉద్భవించింది ఒక గొప్ప భూతం. అది క్రమం క్రమంగా పెరుగుతూ భూమి ఆకాశాలను ఆవరించసాగిందంట. ఆ మహాభూతాన్ని చూసిన ఇంద్రాది దేవతలు భయభ్రాంతులకు గురై బ్రహ్మదేవుణ్ణి శరణు వేడారట. సమస్త భూతములను సంభవించువాడు సర్వలోక పితామహుడు అయిన ఆ బ్రహ్మదేవుడు దేవతలందరినీ కూడా ఊరడించి ఆ భూతమును అధోముఖంగా భూమి యందు పడవేసే విధానం గురించి చెప్పాడట. ఆ బ్రహ్మదేవుడి ఆనతి ప్రకారం దేవతలందరూ ఏకమై ఆ భూతమును పట్టి అధోముఖంగా అంటే క్రిందకు పడేశారట. అది తిరిగి లేవకుండా దానిపై పదదేవతలు కూర్చున్నారట. ఇంతమంది దేవతలు తేజస్సుతో దేదీప్యమానంగా వెలుగుతుందన్న ఆ భూతాకార అద్భుతాన్ని చూసిన బ్రహ్మదేవుడు వాస్తుపురుషుడిగా సృష్టించారట. గృహ నిర్మాణం ప్రారంభించే ముందు గృహప్రవేశ సమయంలో సాంప్రదాయం ప్రకారం వాస్తు పురుషునికి పూజించాలి. గృహప్రవేశ సమయంలో వాస్తు పూజలు, అన్నదానము చేస్తారు కదా, అది దేవతలకు కాకుండా వాస్తు పురుషుడికే ఆహారమగును అని చెప్పేసి బ్రహ్మదేవుడు వాస్తు పురుషుడికి వరమిచ్చాడట. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా గృహప్రవేశ సమయంలో వాస్తు పూజలు చేసి అన్నదానం చెయ్యాలని చెప్పి మన పెద్దలు చెబుతూ ఉంటారు.
మన పెద్దలు ఏం చెప్పినా దానిలో అంతరార్థం ఉంటుంది కదండి, అది ఇదేనంట. అందుకే కొత్తగా ఇల్లు కట్టినప్పుడు నలుగు చేతులు కడగాలి అంటారు. మన ఆంధ్రప్రదేశ్లో విజయవాడకు దగ్గరలో తాళ్లాయపాలెం అనే గ్రామంలో కోటి లింగాల క్షేత్రమైన శైవ క్షేత్రంలో ఈ వాస్తు పురుషుని యొక్క దేవాలయం అనేది ఉందండి. వాస్తు పురుషుణ్ణి పూజించడం వల్ల సకల శుభాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. జై శ్రీరామ్.